Eroje ekadasi, అందులోనూ శనివారం. శనివారంతో ekadasi కలిసి రావడం మహా అద్భుతమైన రోజు. ఇంటి gummaniki kevalam ఈ ఆకులను కడితే chalu సకల సంపదలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండగలుగుతారు. మీ ఇంట్లో చెడు ఎనర్జీ అంటే నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి వంటివి, దుష్ట దుష్ట శక్తులు, అలానే చెడు గాలి వంటివి ఏమున్నా కూడా ఇంట్లో నుండి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇవి ఇంటి gummaniki ముఖ్యంగా ఈ రోజున ekadasi అంటే మనకు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ఎంతో ఇష్టమైన రోజు. అంతేకాకుండా విష్ణుమూర్తికి కూడా ఎంతో ఇష్టమైన రోజు. అందులోనూ శుక్లపక్షంలో ekadasi రావడం, అందులోనూ శనివారంతో కలిసి రావడం మహా అద్భుతమైనదిగా పరిగణించబడినది. కాబట్టి ఈ అద్భుతమైన రోజున ఇంటి gummaniki ఇవి కట్టడం వల్ల సకల సంపదలు కలుగుతాయి అని మన శాస్త్రంలో తెలుపబడింది. ఈ యొక్క పరిహారం అనేది మహా అద్భుతమైనది. ekadasi రోజున ఎవరైతే ఉపవాస్యాన్ని పఠిస్తారో వారికి సకల సంపదలు కలుగుతాయి అని విష్ణుమూర్తి చెప్పడం జరిగినది. అంతేకాకుండా లక్ష్మీదేవికి కూడా ekadasi రోజున ఉపవాస్యాన్ని పఠించేవారు అంటే చాలా ఇష్టం. అలాంటి వారి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు అని శాస్త్రంలో తెలుపబడినది. ekadasi రోజున ఉపవాస్యాన్ని పఠించడం వల్ల కోటి పుణ్యాలు లభిస్తాయి అని శాస్త్రపరంగా నిరూపించడం జరిగినది. అంతేకాకుండా ఇంటి gummaniki ఇది కట్టడం అనేది మహా అద్భుతమైనది. ఈ ఒక్కటి కడితే చాలు ఇంటి gummaniki ఎంతటి నకారాత్మక శక్తి అయినా బయటకు వెళ్ళిపోతుంది. దైవశక్తి మీ ఇంట్లోకి రావడం జరుగుతుంది. ఖచ్చితంగా సకల సంపదలను ఇవ్వడం కూడా జరుగుతుంది. ekadasi అంటే అద్భుతమైనది అని అందరికీ తెలిసినది. విష్ణుమూర్తితో పాటు వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైన ఇష్టమైన ekadasi, అందులోనూ శనివారం కాబట్టి, అందులోనూ శుక్లపక్షం. అందుకే ఈ యొక్క పరిహారాన్ని చేస్తే మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ ఇది ఒక్కటి చాలు మీ ఇంటి gummaniki కడితే సకల సంపదలతో ఆనందంగా ఉండగలుగుతారు అని మన పూర్వీకులు ఈ పరిహారాన్ని చేసి ఫలితాన్ని పొంది వారు ఎంతో ఆనందంగా ఉండేవారు. అందుకే ఈ పరిహారం అనేది శాస్త్రపరంగా కూడా ఎంతో అద్భుతమైనదిగా పరిగణించబడింది. అందుకే మనం కూడా ఈరోజు సాయంకాలం రా సాయంకాలంతో ప్రారంభమై రాత్రి పన్నెండు లోపు అంటే ekadasi ముగిసేలోపు ఈ ఎప్పుడైనా సరే ఇంటి gummaniki ఇవి కట్టుకోవచ్చు. ఇవి కట్టుకోవడం చాలా సింపుల్. ఇవి అందరికీ అందుబాటులో ఉండేవి, కానీ మహా అద్భుతమైన ఫలితాలను ఇచ్చేవి. అంతేకాకుండా ఈరోజు ekadasi రోజున సాయంత్రం ఆరు దాటిన తర్వాత రావి చెంబు పసుపుతో కూడా ఈ చిన్న పరిహారాన్ని చేస్తే ఇంట్లో ఎంతటి నకారాత్మక శక్తి ఉన్నా బయటికి వెళ్ళిపోతుంది. మన కంటికి కనిపించని నకారాత్మక శక్తి అనేది మన ఇంట్లో ధనం నిలవకుండా చేస్తుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రేపుతుంది. ఇంట్లో ప్రశాంతత లేకుండా చేస్తుంది. అందుకే ఖచ్చితంగా అలాంటివి నకారాత్మక శక్తులను తరిమేయడానికి ఇలాంటి మంచి మంచి రోజులను ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. అది ఎలా అంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలను పాటించి మనం మన ఇంట్లో నుండి నకారాత్మక శక్తిని బయటికి పంపించి దైవశక్తిని ఆహ్వానించాలి. అంతేకాకుండా ఈ పరిహారాలు చేయడానికి పైసా కూడా అవసరం అవ్వదు. కాకపోతే ఇంటి gummaniki కట్టడానికి జస్ట్ ఒక థర్టీ రూపీస్ అంటే ముప్పై లేదా ఇరవై రూపాయలు ఖర్చు అవుతుంది అంతే తప్ప ఈ యొక్క రావి చెంబు పసుపు యొక్క పరిహారానికి మాత్రం రూపాయి కూడా ఖర్చు అవ్వదు. ఎలా అంటే రావి చెంబు అనేది అందరి ఇంట్లలో ఉంటుంది. రావి చెంబు అంటే ఆరోగ్యానికి ఆధ్యాత్మిక పరంగా ఎంతో మేలును చేస్తుంది. ఆర్థిక సమస్యల నుండి బయటికి తెస్తుంది. అంతేకాకుండా లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. రావి అనేది అన్ని విధాలుగా ఎంతో ఉపయోగపడుతుంది. ఇకపోతే పసుపు పసుపు అంటే సకల దేవతలకి ఇష్టమైనది. ప్రతి శుభకార్యంలో వాడే ప్రతి ఒక్కరూ వంటల్లో కూడా వాడుతారు. విష్ణుమూర్తికి కూడా పసుపు రంగు అంటే చాలా ఇష్టం. అందుకే విష్ణుమూర్తి ఎప్పుడూ పసుపు రంగు వస్త్రాలనే ధరిస్తారు. అంతేకాకుండా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కూడా పసుపు రంగు అంటే చాలా ఇష్టం. అందుకే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కూడా పసుపు రంగు పట్టు వస్త్రాలనే కడుతూ ఉంటారు. ఇక ekadasi రోజున పసుపు నీటితో ఇంట్లో ఈ చిన్న పరిహారం చేయడం వల్ల కూడా సకల సంపదలు వస్తాయి, సకల దరిద్రాలన్నీ పారిపోతాయి. ఈరోజు పసుపు నీటితో ఇలా చేయడం వల్ల దీనికోసమని ఒక రావి చెంబును తీసుకోవాలి. అందులో శుభ్రమైన నీటిని పొయ్యాలి. మీ ఇంట్లో గంగాజలం ఉంటే గనక ఆ నీటిని పోస్తే మహా అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. ఒకవేళ గంగాజలం లేకపోతే గనక శుచిగా ఉండేటి వాటర్ని అంటే నీటిని తీసుకోవాలి. అందులో చిటికెడు కంటే ఎక్కువ పసుపుని కలిపి నీటిగా పసుపు మొత్తం కలిసేలాగా కలపాలి. ఆ తర్వాత ఒక ఐదు లేదా మూడు వేప కొమ్మలను తీసుకోవాలి. ఆ వేప కొమ్మలని ఆ నీటిలో ముంచి మన ఇంట్లో అన్ని గదుల్లో అన్ని మూలల్లో పసుపు నీటిని చల్లాలి. మీ యొక్క గోడలకి, అలానే స్లాబ్ ఉంటే స్లాబ్కి, ఇక మీ యొక్క ఇంటి పైభాగంలో చల్లాలి. ఇలా ప్రతి మూల మూలలో అలానే ప్రతి గదిలో చల్లాలి. ఒక్క బాత్రూమ్ని తప్ప బాత్రూంలో పసుపు నీటిని చల్లకూడదు. బాత్రూమ్ వైపు వెళ్ళకుండా మిగతా అన్ని రూముల్లో చల్లి అన్ని మూలల్లో చల్లి మీ యొక్క సింహద్వారానికి కూడా కింద పైన చల్లాలి. అలా చల్లడం వల్ల ఆరోగ్యపరంగాను ఆధ్యాత్మిక పరంగాను ఎంతో మేలు జరుగుతుంది. సకల సమస్యల నుండి బయటపడగలుగుతాము. సిరి సంపదలతో కలకాలం జీవించగలుగుతాము. ఐశ్వర్యవంతులు ఖచ్చితంగా అవుతారు. ఇక అంతేకాకుండా ఇంటి gummaniki ఏది కట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తమలపాకులకి మన హిందూ సాంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. తమలపాకులలో మూడు దేవుళ్ళు కొలువై ఉంటారు అని మనకు శాస్త్రపరంగా తెలుపబడింది. తమలపాకులు ప్రతి శుభకార్యాలలో ఉపయోగిస్తూ ఉంటారు. అయితే అలాంటి తమ తమలపాకులను పదకొండు తీసుకోవాలి. పదకొండు తమలపాకులను నీట్గా శుభ్రం చేయాలి. ఆ తర్వాత ముందు వైపు వెనుక వైపు కూడా తమలపాకుకి గంధం బొట్లను అలానే కుంకుమ బొట్లను పెట్టాలి. ఆ తర్వాత ఒక పెద్ద పసుపు దారాన్ని తీసుకోవాలి, లేదా తెలుపు దారానికి పసుపుని పుయ్యాలి. ఆ తర్వాత ఆ దారాన్ని ఆ దారంతో పదకొండు తమలపాకులను తోరణంలా కట్టాలి. అంటే తమలపాకుల యొక్క కాడలకి దారాన్ని కట్టాలి. మొత్తానికి తమలపాకులతో తోరణాన్ని తయారు చేసుకోవాలి పసుపు దారంతో. ఆ తర్వాత ఆ యొక్క తమలపాకుల తోరణానికి ధూపం వేసి దీపాన్ని వెలిగించి చూపించి పూజగదిలో పెట్టి మీ మీరు నమస్కరించుకొని మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోవాలి. ఇంట్లో ధనం బాగా నిలవాలి, ఆర్థిక సమస్యలు దూరమైపోవాలి, డబ్బు బాగా సంపాదించాలి అని సంకల్పాన్ని చెప్పుకొని చివరికి దానిని తీసుకొని వచ్చి సింహద్వారానికి కట్టాలి. అలా కట్టిన తర్వాత తమలపాకులు మొత్తం కూడా ఎండిపోయే వరకు అలానే వదిలేయాలి. పూర్తిగా ఎండిపోయిన తర్వాత ఆ యొక్క సింహద్వారానికి ఉన్న తమలపాకుల తోరణాన్ని తీసివేయాలి. అలా తీసివేసి ఆ తోరణానికి ఉన్న తమలపాకులను తీసుకుని వెళ్ళి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయాలి, చెట్టు మొదట్లో అలా, లేదా పారే నీటిలో. తర్వాత ఆ పసుపు దారాన్ని మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కుడి చేయికి కట్టుకోవాలి. అలా కట్టుకోవడం వల్ల సకల పాపాలు హరించుకుపోతాయి, సకల సంపదలతో ఆనందంగా ఉండగలుగుతారు. ఇంట్లో అన్నీ కూడా విజయాలు, ఆనందాలు, సంతోషాలు, ఐశ్వర్యం ఇలాంటివి ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీ ఉండదు. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఏ పనిలో అయినా సరే విజయాన్ని పొంది తిరిగి వస్తారు. ఇలా అద్భుతమైన రోజు, అద్భుతమైన పరిహారం అని శాస్త్రపరంగా తెలుపబడింది. ఏకాదశితో కలిసి వచ్చిన రోజు శనివారం సాయంకాలం పన్నెండు లోపు, అంటే ఈరోజు ekadasi వెళ్ళిపోయేలోపు ఈ యొక్క పరిహారాన్ని ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ సూర్యుడు అస్తమించిన తర్వాత మాత్రమే మొదలు పెట్టాలి. ఇక ఈ వీడియో ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.